అందరికీ నమస్తే. చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిగా చేస్తారా? లోకేష్ని డిప్యూటీ సీఎం చెయ్యాలనే వాయిస్ అసలు ఎందుకు వస్తుంది? లోకేష్ కోసం డిమాండ్ చేస్తున్న నేతల యొక్క ఆంతర్యం ఏమిటి? సో ఇప్పుడు ఎవరైతే లోకేష్ గారి కోసము డిప్యూటీ సీఎం కావాలని కోరుకుంటున్నారో అసలు ఆ నేతల ఇన్నర్ ఫీలింగ్ ఏంటి? సో అలానే అగ్రనేతలు ఎవరైతే ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ సో బీజేపీకి సంబంధించినటువంటి మహిళా అధ్యక్షురాలు ఎవరైతే ఉన్నారో ఆమె కానీ వీళ్ళందరూ కలిసి ఉన్నప్పుడు ఈ పదవులకు సంబంధించిన డిస్కషన్ ఎందుకు వస్తుంది? ఒకవేళ నిజంగానే లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇస్తే మరి పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటి? ఈ విషయాన్ని గత 4-5 రోజుల నుంచి మంచి హాట్ టాపిక్గా నడుస్తున్నప్పటికీ ఒక్కొక్కరి కోణం ఒక్కొక్కరిలో ఉంది. పొలిటికల్ అనలిస్టులు మాట్లాడుతున్నప్పుడు మెయిన్ ముఖ్యంగా ప్రస్తావిస్తున్న విషయాలు ఏంటంటే, సో అగ్ర నాయకులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉన్నప్పుడు ఈ పర్టికులర్గా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలి లేదా ఇంకోరికి ఇంకోటి ఇవ్వాలి అనే అంశాన్ని ఎందుకు తీసుకొస్తున్నారు తెర మీద? అసలు దీనికి సంబంధించి మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఆల్రెడీ ప్రస్తుతం ఉన్నటువంటి డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామరాజు గారు కూడా ఒక మాట అనడం జరిగింది. అలానే నిన్న పిఠాపురం సంబంధించినటువంటి వర్మ గారు కూడా ప్రెస్ మీట్లో మా లీడర్ని మేము కోరుకోవడానికి తప్పేముంది, అసలు తప్పు ఎక్కడ లేదండి, తప్పు ఉందని అయితే ఎవరు అనట్లేదు. కాకపోతే ప్రస్తుతానికి చాలా హెల్తీగా ఉన్న పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ప్రస్తుతానికి చాలా మంచిగా ఉంది, పరిపాలన కూడా బాగానే సాగుతుందని చెప్పి అటు ప్రజల్లో కానీ ఇటు సంబంధించిన పార్టీ వర్గాల్లో కానీ అలానే పొలిటికల్కి సంబంధించిన అనలిస్టులు కానీ వీళ్ళు ఎవరి సైడ్ నుంచి చూసుకున్నా కూటమి ప్రభుత్వం ప్రస్తుతానికి బాగానే ఉంది, ఎక్కడ అవకతవకలు లేవు ప్రస్తుతానికి. గత నడిచిన 6 నెలలు 7 నెలలు ఈ పరిధిలోన సో బాగానే చేస్తున్నారు అనే అంశం ఒకటి బాగా జరుగుతూ ఉంది. ఇలాంటి టైంలో ఖచ్చితంగా నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం ఎందుకు చేయాలి? సో సరే, ఇది ఎక్కడ మొదలైంది, ఎక్కడ బీజం వేశారు అనేటప్పుడు రకరకాల వార్తలు వినొచ్చు, అటు వేరే వేరే వాయిస్లు కూడా మనం వినొచ్చు. కానీ ఇప్పుడు ఆయన్ని అధ్యక్షుడిగా కోరుకున్నారు కొంతమంది. ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి టీడీపీ జాతీయ అధ్యక్షుడిగా ఆయన్ని పెట్టండి, సో పార్టీకి సంబంధించిన బాధ్యతలు ఇవ్వండి, తనకు కూడా రెస్పాన్సిబిలిటీ వస్తుంది అనే అంశాన్ని కొంతమంది లీడర్లు మాట్లాడుతున్నా, బట్ బయటకు వచ్చి చెప్పేటప్పుడు ఎందుకు డిప్యూటీ సీఎం ఇవ్వకూడదు అనే అంశమే మాట్లాడుతున్నారు. సో వీళ్ళ ఆంతర్యం ఏంటి, అసలు వీళ్ళు ఏ మాటని మనసులో పెట్టుకొని ఇలా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది? ఎందుకంటే ఈ రెండింటి ఏదైతే జనసేన పార్టీ టీడీపీ పార్టీ మధ్యలో జరుగుతున్న ఈ డిస్కషన్ ఏదైతే ఉందో, ఇది ఎవరైతే వెయిట్ చేస్తున్న పార్టీ ఒకటి ఏదైతే ఉందో ఆ పార్టీకి అవకాశంగా మారబోతుందా అనే పాయింట్లో కూడా మనం చూడాలి. ఎందుకంటే పొలిటికల్ అనలిస్టులు మాట్లాడుతున్న సమయంలో ముఖ్యంగా ప్రస్తావిస్తున్న మెయిన్ పాయింట్ ఏంటంటే వైఎస్ఆర్సీపీకి సో ఇలా జరిగితే కూటమి కానీ ఏమాత్రమైన డిస్టర్బ్ జరిగితే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంతో కొంత బలం చేకూర్చే అవకాశం దొరికినట్టే. సో కూటమి ఉన్న రోజులు వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా బలపడడం అనేది అసాధ్యం అన్నట్టుగానే కొంతమంది విశ్లేషకుల మాట. సో అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు పార్టీకి సంబంధించిన ఎవరైతే టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఇలాంటి ప్రస్తావనలు ఎందుకు చేస్తున్నారు? సో నాయకుల్లో ఇక్కడ కొన్ని విషయాలు ఉన్నాయండి. ఎలా అంటే గ్రౌండ్ స్థాయి కేడర్ ఒకటి ఉంటుంది. ఎవరైతే లోకల్లో ఉండే వాళ్ళు విలేజ్ల నుంచి పంచాయతీ లెవెల్ కానీ లేదా మండల లెవెల్ స్థాయిలో ఉన్న వాళ్ళు ఒక రకంగా ఆలోచిస్తున్నారు అంటే ఓకే ఫైన్. ఇప్పుడు మెగా అభిమానులు లేదా జన సైనికులు అనేటప్పుడు వీళ్ళ క్యాడర్లు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఎందుకంటే అంత యువత ఎక్కువగా ఉన్నారు. సో యువత ఆలోచన విధానము కానీ తొందరపాటున ఒక డెసిషన్ తీసుకోవడం అనేది కానీ ఇలాంటి సర్వసాధారణంగా జరుగుతున్న విషయాలు.
కానీ ఆల్రెడీ మంత్రులుగా చేసిన వాళ్ళు, ఎంపీలుగా చేసిన వాళ్ళు, వాళ్ళు కూడా ఇలాంటి ప్రస్తావన తీసుకురావడం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి అనే అంశం మీద చాలామంది తలపట్టుకుంటున్నారు. ఎందుకంటే అసలు వాళ్ళు ఏ ఫీలింగ్తో ఇది మాట్లాడుతున్నారు. సో వాళ్ళ లీడర్ని వాళ్ళు డిప్యూటీ సీఎం చేయాలి అని కోరుకోవడంలో ఎంత మాత్రం తప్పు లేదని మనం భావించాలి. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అది రైట్ అయినా, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏదైతే స్లోగన్ తీసుకున్నారో ఆ స్లోగన్ రైట్ అయినా. సో దీనికి సంబంధించి జనసేన పార్టీ తిరుపతికి ఇన్ఛార్జ్ అయినటువంటి కిరణ్ రాయల్ గారు కూడా స్పందించారు. ఆయన స్పందిస్తూ కూడా ఒక మాట చెప్పడం జరిగింది. ఏంటంటే మీ లీడర్ని మీరు అలా కోరుకోవడంలో ఎక్కడ తప్పు లేదు, కానీ మనం చేస్తున్న ఈ డిస్కషన్ వల్ల ఎక్కడైనా వైసీపీ పార్టీకి అవకాశం ఇచ్చే పరిస్థితి వస్తుందేమో అబ్జర్వ్ చేయండి,
మీడియా మిత్రులు నమస్కారం. మనం చూస్తుంటాం గత 2-3 రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయని టీడీపీ క్యాడర్ అంతా కూడా, టీడీపీ నాయకులందరూ కూడా అన్ని కొన్ని కొన్ని చోట్ల కూడా కోరుకోవడం శుభపరిణామం, మంచిదే. ఎవరు రాజకీయాల్లో ఉన్నప్పుడు వాళ్ళ నాయకుడిని ఒక హోదాలో చూడాలని కోరుకోవడం తప్పు కాదు. లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చూడాలని కోరుకోవడం టీడీపీ వాళ్ళు మంచిదే. అలాగే పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రిగా చూడాలని మాకు కోరుకుంటుంది కదా. ఎందుకంటే మేము కూడా ప్రజారాజ్య పార్టీ తర్వాత జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చూడాలని మేము, మాతో పాటు బడుగు బలైన వర్గాలు, ఈ రెండు తెలుగు రాష్ట్రాల కోట్లాది మంది అభిమానులు ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నా కూడా మాకు అభిప్రాయం ఉంటాయి. కాబట్టి మనం కూటమిలో ఉన్నప్పుడు మనం మాట్లాడే ప్రతి మాట వైసీపీ వాళ్ళకి అవకాశంగా భావిపోకూడదు. మనం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలా అనుకుంటారంటే, ఈరోజు మేము మెగా బ్రదర్స్ అంటే 3 కాదు 4 చంద్రబాబు గారితో కలిపి అలా అన్యోన్యంగా మనం కూటమి విజయం చేస్తాం,
తొందరపడకండి. అలానే ఇప్పుడు మా లీడర్ గారు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆయన కూడా మేము సీఎం కావాలని కోరుకుంటూనే ఉన్నాం కదా. ఇది నిన్న మొన్న జరిగిన ప్రస్తావన కాదు కదా. సుమారుగా ప్రజారాజ్యం పార్టీ ఉన్నప్పటి నుంచి నేను పార్టీలో ఉన్నాను, మెగా ఫ్యామిలీతో పాటు ఉన్నాను. సో అన్ని పరిస్థితుల్లో కూడా ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు కూడా, పర్టికులర్గా జనసేన పార్టీ స్థాపించినప్పుడు కూడా మేము ఆయనతో పాటే నిలబడ్డాం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఆయన సీఎం కావాలనే మేము కోరుకుంటున్నాం. సో కోరుకోవడం అనేది తప్పు కాదు. సో మీరు కోరుకోండి, మాకు ఏం ప్రాబ్లం లేదు, మేము కోరుకుంటాం. కానీ మన ఇద్దరి మధ్యలో జరుగుతున్న వాదన వల్ల వేరే వారికి అవకాశం ఇవ్వద్దు. అది ఒకసారి మీరు పెద్దలైన మీరు అందరూ గమనించాలి అనే అంశాన్ని తను చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
వెళ్తున్నాం ముందుకి, అన్ని సక్సెస్ అవుతున్నాం, అన్ని నిధులు ఇస్తున్నాం, అన్ని చేస్తున్నాం అభివృద్ధితో పాటు. ఇలాంటప్పుడు మనల్ని చెడగొట్టాలని చెప్పి వైసీపీలో కొంతమంది బ్యాచ్ ఎదురు చూస్తుంటారు. ఆ బ్యాచ్కి అవకాశం ఇవ్వకూడదు కాబట్టి చెప్తున్నాము, ఎన్నికల ముందు ఏదైతే ఒప్పందంతో మనం ముందుకెళ్ళాము ఎన్నికలకి, ఆ ఒప్పందంతోనే మనం ముందుకెళ్తే మంచిది. దానివల్ల ఏమవుతుందంటే రాజకీయాల్లో అలజడి సృష్టించకుండా బాగుంటుంది. పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి కోట్లాది మంది అభిమానులు భారతదేశంలో కోరుకుంటున్నారు, అది వాస్తవం. కాబట్టి మనసులో మాటలు ఉంటుంది, అవి మాట్లాడేటప్పుడు కొంచెం ఒకసారి మనం చూసి మాట్లాడుకుంటే, ఎందుకంటే వైసీపీ వాళ్ళకి పెయిడ్ ఆర్టిస్టులకి అవకాశం ఇచ్చినట్టు వాళ్ళు దీన్ని సోషల్ మీడియాలో చాలా హంగామా చేస్తూ కూటమి చీలిపోయింది రకరకాల ప్రయత్నిస్తున్నారు. కూటమి చీల్చడం ఎవరన్నా కాదు, 10 సంవత్సరాల కూటమితో రాష్ట్ర అభివృద్ధి చేయడం పవన్ కళ్యాణ్ గారి లక్ష్యం. పవన్ కళ్యాణ్ గారి నాయకుడి రాష్ట్రానికి కాదు దేశానికి అవసరం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ఎందుకంటే జరుగుతున్న కోల్డ్ వార్ కానీ లేదా ఏదైతే ట్విట్టర్లోనో లేదా సమ్ ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో జరుగుతున్న డిస్కషన్ వెనక అసలు ఏముండబోతుంది? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ అంశాలన్నీ వెళ్ళాయా? ఇప్పుడు నిన్న మనం ఒక వీడియో చేసాం. ఆ వీడియోలో చెప్పిన అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కూడా దీని గురించి పరిశీలిస్తున్నారు. సో గ్రౌండ్ స్థాయి లీడర్లు ఆరు క్యాడర్స్ తోటి మాట్లాడుతున్నారు. సో ఇంటర్నల్ రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నారు అనే అంశం కూడా మనకి వేరే వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ద్వారా ఈ విషయం మనం ప్రస్తావించడం జరిగింది. సో ఈ రోజు మనం మాట్లాడుతున్న టాపిక్లో చాలా మెచ్యూర్గా బిహేవ్ చేస్తున్నప్పుడు ఎవరైతే జనసేన పార్టీకి సంబంధించిన లీడర్లు, సో ఆల్రెడీ ఒక స్థాయిలో ఎమ్మెల్యే రేసులో ఉన్నటువంటి లీడర్లు కూడా చాలా మెచ్యూర్గా చాలా నీట్గా మాట్లాడుతున్న అంశాలు ఉన్నప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎంపీలు ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు ఎందుకు అలా ఆలోచించలేకపోతున్నారు? కూటమిని విడబడాలి లేదా కూటమి విరిగిపోవాలనే అంశం మీద వాళ్ళు అలాంటి ఆంతర్యం ఏమైనా వాళ్ళ మధ్యలో ఉందా, లేదా కూటమి ఎలానే బలంగానే ఉంటుందా అనే అంశం గురించి కూడా తను ఇండైరెక్ట్గా ఒక హింట్ లాంటిది ఇవ్వడం జరిగింది. కిరణ్ రాయల్ గారు మాట్లాడుతున్న ప్రస్తావనలో మరొక పాయింట్ ఏంటంటే ముఖ్యంగా ఖచ్చితంగా ఇంకొక 10 ఏళ్ల పాటు కూటమి ఉండనే ఉంటుంది. సో కూటమిని విడగొట్టే పరిస్థితే లేదు. అంటే ఆయన జనసేన పార్టీ నుంచి ఉన్న లీడర్లు కానీ ఆ స్థాయిలో ఎవరైతే మెయిన్ క్యాడర్లో ఉన్నటువంటి లీడర్లు అందరూ చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు, ఖచ్చితంగా కూటమి కలిసే ఉంటుంది, మా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆదేశాలకి మేము ఎప్పుడూ కట్టుబడే ఉంటాము. సో అలాంటప్పుడు ఆల్రెడీ మినిస్టర్లుగా చేసిన వాళ్ళు ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం చూసుకున్నట్టయితే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది. శ్రీనివాస్ రెడ్డి గారు డైరెక్ట్గా సీఎం గారి సభలోనే ఆయన ప్రస్తావించడం జరిగింది. అదే ఇప్పుడు వర్మ గారు అయితే నిన్న ప్రెస్ మీట్ పెట్టు తను అటు ఏమంటారు ఒక సామెత ఉంటుంది కదా, కర్ర ఎరగొద్దు పాము చావద్దు సమ్ లైక్ అలాంటి. అలా తను ఏంటంటే అటు మంచి పోవద్దు, ఇటు మావాడికి కావాల్సింది కూడా కావాలి. సో ఖచ్చితంగా మేమైతే అదేం తప్పనం, ఎందుకంటే ఖచ్చితంగా ఎవరు కూడా మనం ఎప్పుడు ఎదగాలని కోరుకోవడంలో తప్పేముందండి, అసలు అది తప్పే విషయమే కాదు కదా. సో ఆ అంశం వరకు అది రైటే, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఇలాంటి టైంలో ఇలాంటి అంశం ఒకటి తెర మీద తీసుకురావడం రైటా రాంగ్, ఇదొక్కటి ఆలోచించండి. నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చెయ్యొద్దు అనే అంశం ఎక్కడ రావట్లేదు, అలాంటి ప్రస్తావన కూడా ఎక్కడ లేదు ప్రస్తుతం జరుగుతున్న దీంట్లో కూడా. కానీ ఈ టైంలో ఈ అంశం రైటా రాంగ్? ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే దావోస్ పర్యటనలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, సో ఈ అంశం మీద కూడా ఆయన ఆలోచించే పరిస్థితి తీసుకొచ్చేటట్టు కనిపిస్తా ఉంది. సో అలాంటప్పుడు మళ్ళీ జనసైనికులు అడిగినట్టుగానే ఆయన సెంట్రల్కి పంపించి పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసి ఈయన డిప్యూటీ సీఎం చేయండి, ఇదంతా జరిగే ప్రాసెస్ అయితే కాదు. ఎందుకంటే ఇదంతా మనం మాట్లాడుకోవడం వరకు ఎంత బాగున్నప్పటికీ ప్రాక్టికల్గా జరుగుతుందా? సో ఈ అంశం మీద కూడా మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. సో కిరణ్ రాయల్ గారు చెప్తున్న మాటలో ఇంకొక మాట ఏంటంటే మెగా బ్రదర్స్ అంటే ముగ్గురు కాదు నలుగురు, అంటే నలుగురు అంటే నాలుగో వ్యక్తి ఎవరు? సో ఇటు జనసేన పార్టీ శ్రేణుల్లో కానీ మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి అభిమానుల్లో కానీ ఉన్న ముఖ్యమైన అంశం ఏంటి అంటే కిరణ్ రాయల్ గారు చెప్తున్నది, ఎవరైతే మెగా బ్రదర్స్ అనేది ఉందో అందులో ముగ్గురు కాదు ఉన్నది నలుగురు, నాలుగో వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. సో ఆయన కలుపుకునే మెగా బ్రదర్స్ అనే అంశం కింద మేము చూస్తున్నాము. సో కూటమిని మేము అంత బలంగా ఓన్ చేసుకుంటున్నాము, మీరెందుకు దీన్ని ఎలా ఆలోచిస్తున్నారు అనే అంశాన్ని తను చెప్తూనే ఉన్నారు. సో మీరేమనుకుంటున్నారు? కిరణ్ రాయల్ గారు చెప్తున్న మాటలు మీరు సమర్థిస్తారా లేదా వ్యతిరేకిస్తారా? మీరేమనుకుంటున్నారు అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి.